నెల్లూరు జిల్లాలో ఇప్పుడు కూడా రాజకీయాలు చాలా హుందాగా ఉంటాయి ఎలక్షన్ సమయంలో తప్పితే తర్వాత అందరూ కూడా కలిసిమెలిసి ఏ పార్టీ ఉన్నా కూడా అందరూ కూడా ఒకరికొకరు గౌరవించుకొని ఉండే పరిస్థితి ఉంటుంది ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత నెల్లూరు జిల్లా ఒక ఫ్యాక్షన్ జిల్లాని కల్పిస్తూ ఉంది మొట్టమొదటిగా గోవర్ధన్ అన్న పైన లేని తప్పుడు కేసులు పెట్టి దాదాపు నలభై రోజుల పైన ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది ఆ కారణంగా ఆయన్ని తీసుకుపోయి జైల్లో పెట్టారు ఎప్పుడు కూడా అరెస్టులు గిరెస్టులు లేకపోతే ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో లేవు కేసు పెట్టుకుంటేనే అది ఒక పెద్ద లాగుండేది దానికి ఇంకా కూడా ఈరోజు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంట్లో పూర్తిగా ధ్వంసం చేసి ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదు ఇది చూస్తే ఏదో ఒక ఫ్యాక్షన్ గొడవల్లో దారుణంగా ఉండే పరిస్థితి ఈరోజు ఇక్కడ చూస్తూ ఉన్నాము ఇంత దారుణంగా ఒక వయసు అయిన వ్యక్తి ఇంట్లో ఉన్నప్పుడు ఒక పెద్ద అల్లరి మూక వీడియోస్ కూడా చూడడం జరిగింది పెద్ద అల్లరి మూక అంత సుత్తులు మారణాయుధాలతో వచ్చి కారు అదేవిధంగా ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేశారు వయసు అయిన పెద్ద ఆవిడ ఉందని కూడా చూడకుండా ఆవిడ రూమ్లో ఉండే వస్తువులన్నీ కూడా ఆవిడ ఎదురుగానే ధ్వంసం చేశారు ఎంతో పెద్ద నాయకురాలి భార్య ఆవిడ జిల్లా అంతా కూడా ఎంతో గౌరవం ఇచ్చే నాయకురాలి భార్య ఆవిడ ఆవిడ అంత పెద్ద ఆవిడ ఉందని కూడా చూడకుండా ఈరోజు ఇంత దారుణంగా చేయడము చాలా దారుణమైన విషయము పోలీసులు వెంటనే ఎవరైతే ఈ దాడికి కారణం ఉన్నారో వాళ్ళందరిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతాను ఇప్పటి వరకు కూడా కంప్లైంట్ ఇచ్చి ఇన్ని ఇంత ఇన్ని గంటలు గడుస్తున్నా కూడా ఎక్కడ కూడా ఒక అరెస్ట్ లేదు అదేవిధంగా ఎక్కడ కూడా ఇప్పటి వరకు కేసు ముందుకు పోయే పరిస్థితి కూడా కనపడడం లేదు పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అండగా ఈరోజు పార్టీ సీరియస్గా తీసుకుంటే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను లీగల్గా మాకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము యూజ్ చేసుకొని ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అన్ని అన్ని చర్యలు తీసుకుంటాము ఒకసారి మీరు చూడండి ఎక్కడైనా కానీ ఇంత ఒక ఫ్యాక్షన్ అసలు మామూలుగా కూడా ఇంత దారుణంగా ఎక్కడ కూడా చూడలేదు ఖచ్చితంగా అదే ఇప్పటి వరకు పోలీసులు కేసు కూడా నమోదు చేయలేదు దీనిపైన మేము గట్టిగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేను ఇచ్చేస్తాను मिल यार वो दिस मिल 11 11 वीआर गुड दिस अनपिसकेट फाइट करो सपोर्ट यस कुत्ते लोग लगाते बंद नहीं पर बहुत वेरी इंटरेस्टिंग है चलो समझो आना <laughs> यो운데 बस्नु है एटा आहा रुम रुम एउटा धारा हैन यो न बस्ने हो गर्छ यस यो हैन राम्रो भयो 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 राम्रो మొత్తము అవన్నీ బ్యాక్లో పెట్టిన తీసుకోదామ ఒక్కటే అమ్మ రెడ్డి గారు అబ్బాయి రెడ్డి ఈ రూమ్లోకి వచ్చారన్న బెదిరించారు ఆవి కూడా ఒకటే ఉన్నాను నేనంతా నేను రజత్తు కూడా బయట அம்மன் வந்து லைட்டாங்க Gracias.